ఇది ముమ్మాటికి కుట్రే. తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. చంద్రగిరిలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ. విజయవాడ చేరుకున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయటాన్ని తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. సీఎం జగన్పై జరిగిన దాడిని రాష్ట్ర ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. టీడీపీ మిత్రపక్షాలకు ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. ఇది ముమ్మాటికి ప్రతిపక్ష పార్టీల కుట్రేనని ఆరోపించారు. ఆదివారం తిరుపతి జిల్లా చంద్రగిరి టవర్ క్లాక్ వద్ద చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం జగన్పై జరిగిన హత్యాయత్నానికి నిరసనగా శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. చంద్రగిరి నియోజకవర్గం పరిధిలోని ఆరు మండలాలు చంద్రగిరి, తిరుపతి రూరల్, రామచంద్రాపురం, పాకాల, చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి లక్ష్మి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ, మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి వార్వలేకే ప్రతిపక్ష పార్టీలు దాడికి యత్నించాయని దుయ్యబట్టారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని కుట్రలు కుతంత్రాలతో ఎదుర్కోవాలనుకోవడం మూర్ఖత్వమని తెలిపారు.
సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని.
స్ఫూర్తిని నింపుతాడు. చెట్టును అడుగు, పుట్టని అడుగు, చంద్రగిరి గడ్డనే అడుగు, ప్రాణాలకు తెగించి కరోనా.
జగన్మోహన్ రెడ్డి గారిపై దాడికి నిరసనగా చంద్రగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ నిరసన తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్. చెవిరెడ్డి.